మేము తర్వాత అరే మీరు ఆపమనండి సార్, ఆపమనండి, ఆపమని, మీరు ఆపమనండి, మీరు ఆపమనండి, మీరు అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోండి.
ప్లీజ్ మీరు చెప్పండి. అర్థం చేసుకోండి. కామన్ పబ్లిక్ ఇబ్బంది అవుతుంది సార్, ఇబ్బంది ధర్నా చేస్తున్నారు, మేము కోఆపరేట్ చేసినాం కదా.
వాళ్ళని కాదు సార్, వినండి సార్, కాదు సార్, ఆ చాయ్ చాయ్ డబ్బాలో పైసలు ఉన్నోళ్ళ, పూలు అమ్ముకుంటే వాళ్ళు పైసలు ఉన్నోళ్ళ, పండ్లు అమ్ముకుంటే వాళ్ళు పైసలు ఉన్నోళ్ళ, టిఫిన్లు అమ్ముకుంటారు సార్.
మీరు కంట్రోల్లో ఉండి ఒకరు అక్కడ, ఒకరు ఇక్కడ, ఒకరు ఇక్కడ ఎందుకు పడితే చేస్తున్నారు.
దయచేసి మీరు ఆపమని చెప్పండి వాళ్ళకి. ఆపమని మీరు ఆపమని చెప్పండి.
మీరు పక్కకుండండి, నేను మాట్లాడతాను. మీరు పక్కకుండండి, మీరు పక్కకుండండి, మీరు పక్కకుండండి, నేను మాట్లాడతాను.
మేము పోతాం, మేము పోతాం. అరెస్ట్ చేసుకోండి, చేసుకోండి.
మీరు పక్కకుండండి.
మేము
మీరు అరెస్ట్ చేసుకుని చేసుకుని రెచ్చగొడితే ఏమొస్తుంది సార్ మీకు? మాకు
రెచ్చగొట్టుడు కాదు సార్, మీరు రెచ్చగొడుతుండ్రు. మేము ఇక్కడ రిక్వెస్ట్ చేస్తుంటే ఇప్పుడే
ప్లీజ్ మీరు జనాలకు ఇబ్బంది అవుతుంది సార్, అర్థం చేసుకోండి.
సార్ సార్ జనాలకు మీరు ఇబ్బంది పెడుతుండ్రు, ఇక ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది జనాలు.
పబ్లిక్ ఇబ్బంది అవుతుంది.
జనాలకు మీ మీకు రిక్వెస్ట్ వాళ్ళు ఆపమని చెప్పండి.
ప్లీజ్ సార్, అర్థం చేసుకొని పక్కకు చేసుకోండి. వాళ్ళని కూడా రమ్మనండి,
కూలగొడుతుంది సార్. మీరు మున్సిపల్ అధికారులకు చెప్పండి, మీరు మున్సిపల్ అధికారులకు చెప్పండి, మీరు మున్సిపల్ అధికారులకు చెప్పండి.
వాళ్ళని ఇటు రమ్మని చెప్పండి, రమ్మని చెప్పండి. మేము కోఆపరేట్ చేస్తాం, మీరు కోఆపరేట్ చేయాలి ప్లీజ్ సార్.
మేము కూడా కోఆపరేట్ చేస్తాం, మేము కూడా కోఆపరేట్ చేస్తాం. మున్సిపల్ అధికారులకు ఆపండి. ఒకసారి ఫోన్ చేయండి, కాజీపేట ట్రాఫిక్ వాళ్ళకి ఫోన్ చేయండి.
చేస్తాం కానీ మీరు వాళ్ళని ఇటు రమ్మని చెప్పండి.
మీరు సార్, మీరు ఫోన్ చేయండి సార్, మీరు ఫోన్ చేయండి సార్, మీరు చేయండి, మేము ఇక్కడి నుంచి లేచిపోతాం.
నేను చేస్తా కదా, నేను చేస్తా, మీరు ఇటు రమ్మని, నేను చేస్తా కదా, నేను చేస్తా, మీరు రమ్మనండి. నేను చేస్తా సార్,
మీరు ఆపమండి, మీరు ఆపండి, మీరు కూలగొట్టుడు ఆపండి, మేము లేచిపోతాము.
రమ్మనండి. మీరు వాళ్ళు ఇక్కడ రమ్మనండి ప్లీజ్.
మీరు కూలగొట్టుడు ఆపండి, మీరు కూలగొట్టుడు ఆపండి. ఒక్కటే సార్, సార్ సార్ మీతో ఘర్షణ లేదు సార్, మీతో ఘర్షణ లేదు సార్, మేము కూడా మీతో ఘర్షణ పెట్టడానికి రాలేదు సార్.
మీరు రమ్మనండి సార్, వాళ్ళు ఇటు రమ్మనండి. మేము పెట్టుకోవడానికి రాలేదు నీతో, చెప్తే అర్థం చేసుకోండి
ఈ కార్పొరేషన్ వాళ్ళకి చట్టం ఉన్నది సార్, పార్లమెంట్ లో చట్టం చేసిర్రు వాళ్ళకి.
సార్. మీరు కూడా పది సంవత్సరాలు గవర్నమెంట్ చేసిర్రు
మేము కూలగొట్టామా? మేము కూలగొట్టామా?
కదా, ఇట్లా ధర్నాలు రోడ్డు మీదకి వస్తే ఎంత ఇబ్బంది ఉంటుంది మీకు చెప్పండి.
మేము కూలగొట్టామా సార్?
మీ దగ్గర పని చేసినా ఇక్కడ పని చేసినావు ఎట్లుంటుంది చెప్పండి.
కూలగొట్టామా మేము? ఎక్కడ సార్, ఇక్కడ మీరు ఎక్కడ పని చేసి సార్, మీకు ఏమైనా కూలగొట్టామని చెప్పినావా? లేదు. మరి ఇప్పుడు ఎట్లా కూలగొడుతుంది సార్?
కూలగొట్టుడు కాదు సార్, ఇప్పుడు రోడ్డు మీద కూర్చుంటే ఎట్లుంటుంది చెప్పండి, ప్రజలకు ఎంత ఇబ్బంది కలుగుతుంది.
ఎట్లా కూలగొడుతుండ్రు? ఎట్లా కూలగొడుతుండ్రు సార్? ఒక్కొక్కరు గిరిగిరి తీసుకొని పచ్చడి పరిస్థితున్నారు సార్.
ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్ చేయండి, వాళ్ళని కూడా పక్కకు రమ్మనండి సార్.
సార్ మీరు కూడా మీరు కూడా సార్ ఒక్క ఫోన్ చేస్తే ఏమైతుంది సార్? మీరు ఫోన్ చేయండి.
మీ ఇష్టం సార్, మా రిక్వెస్ట్ అయితే మేము చెప్తున్నాం, మేమైతే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
ఇది చట్టం సార్, ఈ చట్టం చూడండి, చట్టం చట్టం ఉన్నది సార్. సార్ ఈ చట్టం ఉన్నది సార్, చట్టం ఉన్నది.
పోలీసులకు కోఆపరేట్ చేయండి ప్లీజ్. పోలీసులకు కోఆపరేట్ చేయండి, ట్రాఫిక్ జామ్ కాకుండా చూసుకోండి.
చట్టాన్ని ఎవరు ఉల్లంఘించొద్దు, నేను ఉల్లంఘించొద్దు, మీరు కాదు, కాంగ్రెస్ వాళ్ళు కాదు.
మీకు మీకేం ఇబ్బంది పెట్టండి.
మీరు చేయండి సార్.